నమస్తే, నేను లక్ష్మణ్. ఆనాడు నర్సాపురం ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు మీద కస్టోడియల్ టార్చర్ పెట్టి చిత్రహింసలు పెట్టిన కేసులో విజయపాల్ అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారు ఒక్కొక్కరు ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని పిలిచి విచారించి నిగ్గు తేల్చుతున్నారు. అయితే ఇప్పుడు జీజీహెచ్ వేదికగా అనేక అంశాలు బయటకు వస్తున్నాయి. ఆ రోజు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని చెప్పి రఘురామకృష్ణరాజుగా ఆరోపించి సుప్రీంకోర్టును కూడా అప్రోచ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ క్రమంలో ఆ రిపోర్ట్స్ తారుమారు చేసి అక్కడ ఆయన మీద ఎటువంటి దాడి జరగలేదు, ఎటువంటి థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదని చెప్పి అక్కడున్న సూపరింటెండెంట్ గారు ప్రభావతి గారు రిపోర్ట్ ఇచ్చినట్టుగా స్పష్టంగా ఆయన పేర్కోవటం జరిగింది ఆయన ఫిర్యాదులో. అయితే ఆమెను కూడా ఎస్పీ గారు పిలిచినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఆమె కూడా హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం కూడా అప్లై చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తంగా గుంటూరు జీజీహెచ్ వేదికగా వైసీపీ హయాంలో జరిగిన తప్పుడు రిపోర్ట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
అడుసుమల్లి గారు, మళ్ళీ త్రిపుల్ ఆర్ యొక్క కేసుని వడివడిగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తుంది. మరోవైపు విచారణ కూడా వేగవంతం జరుగుతుంది. విజయపాల్ ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్నారు. అందులో కూడా ప్రముఖ పాత్ర అంటే వైద్య రిపోర్ట్స్, మెడికల్ రిపోర్ట్స్ ఇవ్వటంలో పూర్తి స్థాయిలో తప్పుడు తడగ్గా ఇవ్వటం జరిగింది, జరగనట్టు ఇవ్వటం, కాళ్ళమైన గాయాలు, ఒంటి మీద గాయాలు కనిపిస్తున్నా కానీ ఎటువంటి థర్డ్ డిగ్రీ జరగలేదని చెప్పి ఆ మెడికల్ రిపోర్ట్ చూస్తుంటే అసలు చట్టాలు ఏ విధంగా అక్కడ వైలేషన్ జరుగుతున్నాయో క్లియర్గా అర్థమవుతుంది కదా.
జస్టిస్ డిలేడ్ is denied అంటారు కదా, ఈ న్యాయం జరగడం ఆలస్యమైతే అన్యాయం జరిగినట్టే.
అవును. ఓకే
ఆయన ఈ పార్టీ ప్రభుత్వం మారిందా, ప్రభుత్వం మారినంతకాలం ఈ ఈయన గోడు, ఈయన రోదన అరణ్య రోదన అయిపోయింది. ఎవరికి చెప్పినా పట్టించుకున్న వాళ్ళు లేడు.
ఓకే
ఇవాళ ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇంత లేట్ అయిందంటే ఈ వ్యవస్థ ఎలా ఉంది, ఈ డీజీపీ ఏం చేస్తున్నారు, ఏంటి పరిస్థితి, పోలీస్ సిస్టము, ఎవరిని నమ్మాలి?
అవును అవును
అన్యాయం జరిగింది కళ్ళ ముందు కానీ కళ్ళు రెండు కళ్ళు చెత్తువారు ఉండి ఇలా అద్దాలు పెట్టుకున్నవాడు కూడా స్పష్టంగా కనపడుతుంది అక్కడ ఏం జరిగిందో, దోషులు ఎవరో తెలుస్తున్నారు.
ఓకే అవును అవును
ఇంకా ప్రధానంగా దీని వెనకాల ఉన్న సునీల్ కుమార్ అరెస్ట్ ఎందుకు అవ్వలేదు,
అవును
సస్పెండ్ అయ్యాడు అతను, అరెస్ట్ ఎందుకు అవ్వలేదు, లేకపోతే అతను రిటైర్మెంట్ తీసుకున్నాడు, ఏంటి అతని పరిస్థితి ఏంటి?
అవును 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 అవును
రాజుగారు డిప్యూటీ స్పీకర్గా కాకుండా ఆయన ఒక బాధితుడిగా తన గోడు వెళ్ళబోసుకుంటాడు. అసెంబ్లీలో ఎమ్మెల్యే కూడా తన గొంతు విప్పాడు.
అవును ఎస్ అవును
ముజే ఇన్సాఫ్ చాహియే అని హిందీలో కూడా అడిగాడు పార్లమెంట్లో, కోర్టులో కేసు వేసాడు.
అవును అవును
అయినా సరే నత్తనడక నడుతుంటే పొడపాములాగానే తాసుపాము సరసరమని వెళ్తుంది.
అవును
పొడపాము తెలుసు కదా మీకు, మెల్లగా వెళ్తూ ఉంటుంది ఏంటండి, అలా నడుతుంది తాంబేల్లాగానే ఈ కేసు.
అవును మట్టి తినేప్పుడు. అవును అవును అవును
ఇన్నాళ్ళ అసలనే ఆ ప్రభావితం వాళ్ళందరూ బెయిల్ ఇచ్చుకుని మీరు బెయిల్ పెట్టుకుంటారు జాగ్రత్తగాను అన్నీ వదిలేసినట్టు ఉంది ఇదంతా.
అవును అవును అవును
చాలా అన్యాయం కదండి ఇది. కళ్ళమ్మ ఇప్పుడు మీరు ఏదన్నా అవినీతి లేదా డబ్బులు కొట్టేసాడు ఇలాంటి సెటిల్మెంట్లు ఇలాంటి ఏదన్నా కొంచెం ఇది కళ్ళ ముందు ఒకటి చంపేస్తానికి చూశారు బాబోయ్, మా ఒక ఎంపీ స్థాయి వ్యక్తిని చంపేస్తానికి చూశారంటే మీకు నాకు దిక్కేటి?
అవును అవును
తీసుకెళ్ళి పోయిన చంపేసిన వాళ్ళు ఏదైనా చిన్న స్థాయి కింద స్థాయి కేడరా అధికారుల, చాలా బాధ్యత కలిగిన వాళ్ళు, ఒక జిల్లాకు అధికారులుగా పనిచేసిన వాళ్ళు, కీ పొజిషన్లో ఉన్నారు, బాగా విద్యావంతులు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు, ఉన్నత రాజకీయ నాయకులకి వాళ్ళ కళ్ళలో ఆనందం చూడటానికి ఈయన కొట్టి వాళ్ళు చూపిస్తారా?
అవును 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 అవును
అందులో ఎద్దులాగా ఉన్నవాడు ఒకరిని తీసుకొచ్చి కూర్చోబెట్టారంట. రెండు గడ్డి మేట్లు ఒకేసారి తినేసేంత ఎద్దులా ఉన్నవాడిని మీద కూర్చోబెట్టారంటున్నాడు.
ఎస్ అవును
రాజుగారు క్లియర్గా చెప్పాడు, ఎవరో ఎవరో తెలుసు, అతను ఎక్కడున్నాడో కూడా చెప్తున్నాడు.
అవును
అయినా సరే చలనం లేకపోతే ఎవరిని ప్రశ్నించాలి మనం, ఎవరిని అడగాలి?
ఎస్ అవును
అప్పుడు ఆ ప్రభావతి అనే ఆవిడ చాలా తప్పు చేసింది, ఇంకా మీనమేషాలు లెక్క పెట్టడం ఏంటండి అసలు?
అవును అవును అవును
అంటే మీరు ఏమన్నా డబ్బు ఉండి కొంచెం పరపతి ఉండి ఎవరన్నా లేపేసి కూడా మీ తిరగచ్చు అనేటువంటి మెసేజ్ ఇస్తున్నారా?
ఎగ్జాక్ట్ పాయింట్ అండి అది. ఇంకోటి కూడా అండి, ఎన్నో కేసుల్లో ఇరుక్కొని ఉన్నారు, ఇంకా కేసులు నమోదవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు.
దీనికి వాళ్ళకి కేసులు ఇప్పుడు పోలీసు వ్యవస్థలో కూడా డిపార్ట్మెంట్ పార్షియాలిటీ చూపిస్తున్నట్టు కనపడుతుంది.
అవును
ఏమండి, విజయపాల్ నువ్వు బెయిల్ పెట్టుకో, నువ్వు బెయిల్ వచ్చేదాకా అరెస్ట్ చేయకుండా వదిలేశారు. కోర్టు కూడా చీ అని ఉమ్మేసిన తర్వాత అరెస్ట్ చేయరు ఇప్పుడు, అంతే కదా.
అవును అవును అంతే అండి.
ఇప్పుడు సునీల్ కుమార్ పరిస్థితి ఏంటి?
అవును
సిఐడి చీప్ కదా. అసలు ఇతను అక్రమంగా నోటీస్ ఇవ్వకుండా ఎత్తుకెళ్ళటమే తప్పు, పైగా కస్టోడియల్ టార్చరు, ఆ మిలిటరీ హాస్పిటల్ ధృవీకరించింది.
అవును అవును
ఆ ప్రభావతిని అప్పుడే సస్పెండ్ చేయాలా, అప్పుడే చేసేయాలి. ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంలో సరే సస్పెండ్ చేయాలి.
అవును
సుప్రీంకోర్టు కూడా వాళ్ళ పైకి కిందకి చూసింది, లెక్కలు లెక్కలేసుకుంటుంది.
అవును
ఆదేశాలు ఇవ్వడం ఏంటంటే చెప్పి సుమ్మటకి అవుతుంది. దేశం అండి ఇది, ప్రజాస్వామ్య దేశం.
అవును అవును
మీ వ్యవస్థల మీద ఆధారపడి ఉంది దేశం.
అవును
ఈ మా జుట్లు ఇప్పుడు పెద్ద షిప్కి ఒక కెప్టెన్ చేతిలో పెట్టేసినట్టు అటు ఎలా తిప్పేస్తే అయిపోతుంది, మునిగిపోతాం కదా.
అవును
పెద్ద ఐస్బర్గ్ గుద్దేయంటే అవుట్ కదా.
అవునండి.
అలాగే అయిపోయింది మన దేశ పరిస్థితి కూడా. ఈ ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని ఓ ముగ్గురు నలుగురు చేతిలో పెట్టేశారు.
అవునవును అవును
వాళ్ళు తీసుకున్న నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది.
అవును అవును
ఇప్పుడు పోలవ పోలవరం దగ్గర పాపికొండల దగ్గర బోటు ముంచేసినట్టు ముంచేస్తున్నారు వీళ్ళు. సిస్టమ్ని అందరినీ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడితే ఇది చాలా దారుణంగా ఉందండి పరిస్థితి.
అవునవును
ఇది భయాందోళన కలిగిస్తుంది.
అవునవును నిన్న కూడా మనకి కాకినాడ పోర్టు వేదికగా జరిగిన మాఫియా పైన
గన్ పాయింట్లో పెట్టి వాళ్ళ చేత రాయించుకున్నారు.
అవును అవును
వాళ్ళకి ఇంకా మీరు పైకి కిందకి లెక్కలు చూస్తారు. ముందు అరెస్ట్ చేసి తర్వాత విచారణ చేయాలి. ఇది బయటకు వచ్చిన తర్వాత అది విచారణ చేసేది కరెక్ట్ కాదనుకుంటే వదిలేయండి, మీరే వదిలేయండి, కోర్టు దాకా అక్కర్లేదు.
రియల్లీ అవును
అసలు వీళ్ళ ఈ దుర్మార్గులు దొంగోళ్ళు వీళ్ళు ఏ సమాచారం ఇస్తున్నారు, ఏం సందేశం ఇస్తున్నారు అర్థం అవట్లా.
అవును అవును అవును
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్
ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరు నిజాయితీగా పనిచేయాలన్నప్పుడు చేస్తారు. వీళ్ళు బయట తిరుగుతుంటే వీళ్ళు బెదిరిస్తూ ఉంటారు కదా, వీళ్ళ మీద చర్యలు తీసుకుంటుంటే ధైర్యంగా వస్తారు ముందుకి.
అవును అవును
ఇంకా కంప్లైంట్లు ఇస్తారు, వీళ్ళందరినీ తీసుకెళ్ళి లోపల పడేస్తే.
అవును
వీళ్ళు ఎప్పుడు బయట ఉన్నప్పుడు వీళ్ళు ఈ డబ్బు దొంగిలించిన డబ్బుతో ఎవరినైనా మేనేజ్ చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే కొనేసుకుంటారు, అధికారులు కొనేసుకుంటారు, నాయకులను కొనేసుకుంటారు కొంతమందిని.
ఓకే, అదే
ఇది దానికి అంతే ఉంటుందండి మార్కెట్లో.
రియల్ రియల్
కాబట్టి ఏమైనా ఆ ప్రభావితం అన్న ఆవిడ చాలా తప్పు చేసింది. ఒక ఆడబిడ్డ అయి ఉండి ఇంత దుర్మార్గాన్ని తెగబడకూడదు.
అవును
ఆడవాళ్ళు కొంచెం సున్నిత మనస్కులు, ఎంతో కొంత మాతృహృదయం ఉంటుంది అంటారు.
అవును.
అంత దారుణంగా హింసించి కొట్టిన స్పష్టంగా తెలుస్తున్నా కానీ ఆవిడ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిందంటే ఆవిడకి చాలా కఠినమైన శిక్ష వేయాలి.
వాస్తవం అండి. ప్రభావతి గారి పైన గుంటూరులో మంచి పేరు ఉందండి. ఆమెకు ప్రైవేట్ క్లినిక్ ఉంది, ఆ మంచి క్లి హస్తవాసి కూడా మంచిది, గైనిక్ డాక్టర్, గైనకాలజీలో ఆమె బెస్ట్ డాక్టర్ అని కూడా మంచి పేరు ఉంది. కేవలం వాళ్ళ హస్బెండ్ వల్ల కొల్యూట్ అయిందని చెప్పి తర్వాత ఇప్పుడు ఆమె న్యాయ విచారణ, న్యాయ పోరాటానికి బయటకు రావాల్సిన పరిస్థితి పట్టింది.
న్యాయ పోరాటం ఏంటండి? ఆవిడకి ఏం అన్యాయం జరిగిందండి? ఆవిడ అన్యాయం చేసింది, యువతల బాధితులు వీళ్ళు.
ఓకే,
ఆవిడ శిక్ష పడాలని కోరుకుంటున్నారు. ఆవిడ ఆవిడ పోరాటం అనరు, పలాయనం అంటారు, పారిపోతున్నారు, దాక్కుంటున్నారు వాళ్ళందరూ.
అవును, ఓకే,
వాళ్ళు ఏ జగన్మోహన్ మేము పోరాటం చేస్తాం, సిగ్గులేదు వాళ్ళకి.
అవును,
వాళ్ళు పోరాటం పెట్టి వాళ్ళ మీద వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా పోరాటం చేస్తున్నారు. అది వాళ్ళ వాళ్ళ బలం ఏంటంటే, వాళ్ళు ఎంత బలమైన శక్తులు అంటే ప్రభుత్వం మారి వాళ్ళ చేతుల నుంచి అధికారం పోయిన తర్వాత కూడా ఇప్పుడున్న అధికారంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ మీద పోరాటం చేయాల్సి వస్తుంది.
అదేలేండి. అవును. బస్వా భస్మాస్వర హస్తం అని తెలిసి కూడా ఎందుకండి ఇలాంటి వాళ్ళందరూ అలా కొల్యూట్ అయిపోతున్నారు ఆయనతో?
ఏమండి ఇక్కడ ఇది మానసికంగా రుగ్మతలు ఉంటాయి, పిచ్చి ఉంటుంది, వీళ్ళ మీద ద్వేషం ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ వాటిని ఇప్పుడు మన కాలే కదా అని చూడం కదా, కుళ్ళిపోతే తీసేయాలి కదా, ఆ పని చేయాలి వీళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం.
ఎస్, అవును అవును. అదే ఇప్పుడు ప్రభావతి గారి విషయమే చూసుకుంటే దాదాపు ఆమెకి ఎంతో సర్వీస్ ఉంది అంటే వైద్యపరంగా, కానీ జగన్మోహన్ రెడ్డితో అంటగాగటం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పి ఒక వార్త.
మీకు అతను మసిగుడ్లాటండి, అతను ముట్టుకుంటే మసి అంటుకుంటుంది అంతే, దరిద్రం. ఇప్పుడు కేసీఆర్ గారు అతనితో సాంగత్యం చేసిన వాళ్ళు దరిద్రం, అధికారం కోల్పోయాడు. మోడీ గారికి ఎంతో కొంత గ్రాఫ్ తగ్గిందంటే అతను అతను ప్రోత్సహించబట్టే. ఇతనితో ఎవరుంటే వాళ్ళు మటాష్ అయిపోతారు అంతే. దానికి సింపుల్, దుష్టజన సాంగత్యం, దుష్టులకు దూరంగా ఉండండి అంటారు అందుకనే.
ఇది మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డితో అంటగాగిన ప్రతి ఒక్కరూ కటకటాల పాలు కాక తప్పదు, మొత్తానికి అవినీతి కూరల్లో ఇరుక్కుపోక తప్పదని చెప్పి పూర్తిగా క్లియర్ క్లిస్టర్ క్లియర్గా అడుసుమల్లి గారు చెప్పారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.